ఎండ చేయలేక ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్రా నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం ఏ పని నువ్వు కాగిపట్లేదు ఎవరైనా సార్ అర్థమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము మనందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే ఉంది మరి ఎవరికే లోపలికి రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం పట్టుకున్నా అయితే మా వాళ్ళు